హాయ్ అండి, అందరూ ఉన్నారు. నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు Ganesh Village Traveller. ఈ రోజు అయితే మనం తిరుపతిలో ఉన్న గోవిందరాజుపట్నం అయితే మనం వెళ్ళబోతున్నాం. మీకైతే మొత్తం చూపిస్తాను, నాతో రండి.
మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే ఈ వీడియో ఫుల్ చూడడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీకైతే టైం వేస్ట్ చేయను, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మనమైతే ఇప్పుడు తిరుపతిలో ఉన్న గోవిందరాజుపట్నం అయితే వెళ్ళబోతున్నాం. మీకైతే స్వామివారి గుడి మొత్తం చూపిస్తాను, ఆ చుట్టుపక్కల ఆవరణం మొత్తం మీకైతే అన్ని చూపిస్తాను. అలాగే మనం అయితే ఈ మధ్య కాలంలోనే అరుణాచలం అయితే వెళ్ళామండి. ఆ అరుణాచలం వెళ్ళిన వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే మీకైతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తాను, అది కూడా వెళ్ళి చూడండి. అంతేకాక మా తుని నుండి కట్పాడి జంక్షన్ కి ఒక వీడియో అయితే చేశాను. అది మొత్తం ట్రైన్ ట్రావెల్ పట్టల వెంటే ఉన్న అద్భుతమైన ప్రదేశాలు అంటే మీకైతే చూపించాను, చిన్న చిన్న షార్ట్ వీడియో కింద. అంతేకాక ఆ కట్పాడి జంక్షన్ నుండి తిరు తిరువణ్ణామలైకి కూడా ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కూడా ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఆ కట్పాడి జంక్షన్ నుండి స్వామివారి గుడి వద్దకి ఎలా వెళ్ళాలి, ఏ బస్సు ఎక్కాలి అన్నది కూడా ఫుల్ గా డీటెయిల్స్ చూపించాను.
అంటే
అలాగే చుట్టుపక్కల ఉన్న మొత్తం ప్రదేశాలన్నీ కూడా చూపించానండి, అది కూడా ఒకసారి వెళ్ళి చూడండి. అంతేకాక స్వామివారి గర్భగుడిలోని స్వామివారిని కూడా మీకు చూపించాను. ఎలాగంటే మన ఫోన్ అయితే లోపల తీసుకెళ్ళి వీడియో తీసుకోవడానికి అయితే పర్మిషన్ ఉంటుందండి. నేనైతే లోపల తీసుకెళ్ళి మొత్తం వీడియో అయితే షూట్ చేశాను, అది కూడా చాలా బాగా వచ్చిందండి. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. అంతేకాక లాస్ట్ ఫైనల్ గా మనం అయితే అరుణాచలంలోని గిరి ప్రదర్శన అయితే కంప్లీట్ చేసుకున్నాం అండి. స్వామివారి దర్శనం కంప్లీట్ చేసుకున్నాం, అలాగే గిరి ప్రదర్శన కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఆ గిరి ప్రదర్శనలోనే అయితే ఎనిమిది జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. సారీ, ఎనిమిది దేవుళ్ళ చేత నిర్మించబడ్డ ఆలయాలు ఉన్నాయి, అలాగే జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అవి కూడా మీకు చూపించాను ఆ వీడియోలోని, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. అంతేకాక ఆ గుడి చుట్టూరు అయితే ఫారినర్స్ అయితే చాలా మంది ఉన్నారండి. కానీ మనమైతే ఇప్పుడు మన ఈ గోవిందరాజపట్నం గురించి అయితే తెలుసుకుందాం. మనం కూడా మీకైతే మొత్తం చుట్టుపక్కల ఉన్న ఏరియాలో మొత్తం అన్ని అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఒక చెరువు ఉంది చూడండి, ఇది అయితే ఇందులో వాటర్ లేదు చూసారా. ఇది ఒక పెద్ద చెరువు, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అదిగోండి స్వామివారి మండపం అయితే ఉంది, కానీ అందులో నీళ్ళు మాత్రం లేవండి. మనం అయితే ఇప్పుడు గోవిందరాజపట్నంకి అతి దగ్గరలో ఉన్నాం. ఈ గోవిందరాజపట్నం మన తిరుపతి రైల్వే స్టేషన్ నుండికి నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉంటుందండి. మనం అయితే నడిచి వెళ్ళిపోవచ్చు. అలాగే పక్కనే ఉన్న పద్మావతి అమ్మవారి గుడి గురించి కూడా మనం వీడియో చేసాం, అది కూడా వెళ్ళి చూడండి. మనమైతే ఇది వెంకటేశ్వర స్వామివారి గుడి గురించి కూడా మనం ఒక వీడియో చేసాం, అది కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది.
స్వామివారి.
ఈ అన్ని వీడియోలు మన డిస్క్రిప్షన్ ఇస్తాను, మీరైతే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. కానీ ఫుల్ చూడండి, మీకైతే అర్థమవుతుంది. అలాగే చుట్టుపక్కల ఏరియాలు కూడా మొత్తం చాలా బాగా కవర్ చేశానండి, అవి కూడా వెళ్ళి చూడండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఈ గోవిందరాజపట్నం గురించి అయితే తెలుసుకుందాం. ఇంకోటి స్వామివారి గాలిగోపురం ఎదురుగానే ఒక గుడి అయితే ఉంది, అది కూడా మీకు చూపించాను. మనమైతే గర్భగుడికి వెళ్ళే మార్గంలో రోడ్డు ఇరువైపులా చూడండి షాపులు అయితే చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. చిన్నపిల్లలకి ఆట వస్తువులు, అలాగే పెద్దవాళ్ళకి దేవుడి ఫోటోలు, అలాగే గుండుకి ఉన్న వాళ్ళు కూడా టోపీలు చాలా అయితే ఉన్నాయి ఇక్కడ. మీకు కూడా చూపిస్తాను. పైన అయితే చూడండి పందిరి ఎలా వేసారో, అది ఎన్ని తాటాకులతో అయితే వేసారండి. మొత్తం చాలా పెద్ద పందిరండి. చూస్తారా, ఆ మెయిన్ రోడ్ నుంచి స్వామివారి ఇది గాలి గోపురం వరకు ఉందండి పందిరి. మీకు మొత్తం నేను ఏ టు జెడ్ మొత్తం చూపిస్తాను చూడండి. స్వామివారి అయితే చిత్రపటాలు అయితే ఉన్నాయి. అంతేకాక టోపీలు, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు, వెండి వస్తువులు, అలాగే రాగి వస్తువులు చాలా అయితే ఉన్నాయి. అవి కూడా మీకు చూపించాను చూడండి. అలాగే స్వామివారికి దండలు అటు వేసుకునే గట్రా ఉన్నాయండి. చూసారా, ఇక్కడైతే చాలా మంది జనం వచ్చారండి. ఇక్కడికి ఎందుకు ఎక్కువగా వస్తారంటే తిరుపతి దర్శనం అయ్యాక ఖచ్చితంగా పద్మావతి అమ్మవారి గుడి వద్దకి, అలాగే గోవిందరాజుపట్నం స్వామివారి దర్శనానికి ఖచ్చితంగా రావాలంటండి. అందుకని చాలా మంది తిరుపతి వెళ్ళిన వెంటనే ఇక్కడ ఆ రెండు ఈ రెండు ప్రదేశాలకు వస్తుంటారు ఎక్కువగాని. జనం అయితే చూసారా, వీళ్ళందరూ తిరుపతి దర్శనం అయ్యి కంప్లీట్ చేసుకుని ఇక్కడికి వచ్చారండి. మేము నేను మా తమ్ముడు కూడా దర్శనం కంప్లీట్ చేసుకుని మేమైతే ఇక్కడికి వచ్చాం. మేమైతే స్వామివారి గుడిలోని వెయిటింగ్ హాల్ ఉంటుంది కానీ అక్కడ కొంచెం ఉప్మా తప్ప ఇంకేం తినలేదండి. స్వామివారి దర్శనానికి ఉపవాసం ఇది సారీ ఏం తినకుండా వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడ ఫుల్గా ఆకలి అయ్యంతో అక్కడ ఉప్మా అయితే తినేసాం. ఇక్కడైతే మేము ఇంకా ఏం తినలేదు. మేమైతే ఇక్కడ దర్శనం అయిపోయాక బయటికి వెళ్ళి అయితే తినాలి. చూస్తున్నారు కదండి, మనం గాలిగోపురం అయితే దాటేసాం. గాలిగోపురం దాటే కూడా ఇక్కడైతే చాలా షాపులు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, రోడ్డు రోడ్డు ఇరువైపులా ఎన్ని షాపులు ఉన్నాయో. ఇదేంటి గాలిగోపురం, గోవిందరాజుపట్నం గుడి వద్ద ఉన్న గాలిగోపురం. ఇది కూడా చూసారా, చాలా పెద్దది. మనమైతే దీనికన్నా పెద్ద గోపురం అయితే మనం అరుణాచలంలో అయితే చూసాము. మీకైతే చూసారు కదా నా వీడియో అయితే లాస్ట్ వీడియో అరుణాచలం గిరి ప్రదక్షిణలోని స్వామివారి గుడి అయితే సారీ స్వామివారి గాలిగోపురం అయితే మీకు చూపించాను. ఇప్పుడైతే మనం గోవిందరాజపట్నం లోపలికి అయితే వెళ్తున్నాం. పూర్వం అయితే అండి ఈ గోవిందరాజపట్నం స్వామివారు ఇక్కడ ఎలాగ వచ్చారంటే, అప్పుడు ఇప్పుడైతే రెండు మతాల మధ్య గొడవలు అయ్యాయి కదండి. పూర్వం అయితే అలా కాదండి, రెండు దేవుళ్ళ దేవుళ్ళ భక్తుల మధ్య గొడవ అయ్యి ఆ గొడవలోనే భాగంగానే స్వామివారు అయితే ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ ప్రతిష్ఠించారని చెప్పేసి నాకు అయితే ఒక పెద్ద ఆయన అయితే చెప్పారు. ఇప్పుడు ఉన్న స్వామివారు అయితే శుద్ధతో తయారు చేసిన స్వామివారు అండి. అందుకే స్వామివారికి అభిషేకం అంటే ఏం ఉండ చేయరు. స్వామివారికి ఓన్లీ నూనెతోనే స్వామివారిని కడుగుతారంట. అంతే అండి. ఇంకా స్వామివారి గురించి అయితే చాలా విన్నాను, అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను తెలుసుకుని. ఇప్పుడైతే గుడి ఆవరణ చూడండి, చాలా బాగుంది. ఇది అతి పురాతనమైన దేవాలయం అండి. చూడండి స్వామివారి దేవాలయం, ఇది గర్భగుడి బయట అండి. చూసారా స్వామివారి గర్భగుడి పక్కన ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. వీళ్ళందరూ దర్శనం కంప్లీట్ చేసుకుని సేద తీరుతున్నారండి, అదే రెస్ట్ తీసుకుంటున్నారు. చూసారా, ఇది ఈ దేవాలయం అయితే చాలా బాగుంది.
మీకైతే లోపలికి వెళ్ళి మొత్తం చూపించాలనుకున్నాను, కానీ ఇక్కడ లోపలికి ఫోన్ ఎలా లేదండి. మామూలు నార్మల్గానే వెళ్ళాలి, వీడియోలు అయితే తీయకూడదని చెప్పేశారు లోపల. అందుకని చెప్పేసి నేనైతే ఉచితంగా కౌంటర్ ఉంటుందండి ఇక్కడ, ఆ ఉచిత కౌంటర్లో ఇస్తేనే నాది మా తమ్ముడు మొబైల్లోని బ్యాగులు మాత్రమే తీసుకెళ్ళిపోయాం. బ్యాగులు అయితే లోపల తీసుకెళ్ళిపోవచ్చు, కానీ ఫోన్కి ఎలా లేదు. చూసారండి, చాలా బాగుంది ఈ ఆవరణం. మీకైతే ఒకటి చెప్పాలండి, మనం మనం ఎంచుకున్న కాన్సెప్ట్ దేవుళ్ళ గుళ్ళు అలాగే ట్రావెలింగ్ అండి. కానీ ఎవరు చూడట్లేదు, ఎందుకు అది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎందుకన్నది ఒకటి మాత్రం నాకు రీజన్ అర్థమైంది, ఎడిటింగ్ వాయిస్ బాగోలేదని ఎక్కువ మంది అంటున్నారు. కానీ మన దేకి మనకి దేవుడిచ్చిన ఈ వాయిస్ని మనం ఎలాగ తప్ప ఇంకా వేరే విధంగా వాడుకోలేం కదండి. ఎంత మాట్లాడినా ఇలాగ వస్తుంది. అంతేకాక ఎడిటింగ్ అంటారా, నేను చేసేది నా ఫోన్లోనే. నా ఫోన్ పేరు రియల్మీ సెవెన్. ఇది అప్పుడు కొన్ని నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇందులోనే ఎడిటింగ్ చేస్తున్నాను, ఇందులోనే వీడియోలు తీస్తున్నాను. అంతేకాని నాకంటూ పెద్దగా ఈ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. ఈ చిన్న ఫోన్లోనే నా యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. మీకు కూడా ఇంత పెద్ద గుళ్ళు మీకు చూపిస్తున్నాను. నన్నైతే క్షమించండి, ఎందుకంటే మీకైతే స్వామివారు చూపించలేకపోయాను. ఎందుకంటే స్వామివారి గర్భగుడిలోకి ఫోన్లు అయితే ఎలా లేవు, అందువల్ల అయితే నేను మీకు చూపించుకో చూపించలేకపోయాను. లేకపోతే మీకైతే చూపించను స్వామివారిని. మనకైతే ట్రైన్కి లేట్ అవుతుందండి. మనం అయితే ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవాలి. అంతకన్నా ముందు మనమైతే భోజనం చేయాలి, ఎందుకంటే ఏం తెలియదు. గోవిందరాజపట్నం ఎదురుగానే ఒక హోటల్ అయితే ఉందండి. ఆ హోటల్లోకి అయితే వెళ్ళాం. భోజనం అయితే లేదన్నారు, టిఫిన్ అయితే తీసుకున్నాం. నేనైతే ఒక దోశ తీసుకున్నాను, ఉల్లి దోశ. అక్కడ టిఫిన్ అయితే చేశాను, చాలా బాగుంది. కానీ ఒక ఒక దోశ మాత్రం అరవై రూపాయలు అయితే తీసుకున్నారు. మా ఇద్దరికి నూట ఇరవై రూపాయలు అయింది. మేమైతే ట్రైన్కి అసలు ఖాళీ ఉండదని చెప్పేసి అనుకుని బస్ స్టాప్కి అయితే వెళ్ళాం. అక్కడైతే విజయవాడకి అయితే ఒక బస్సు అడిగామండి. టికెట్ అయితే మాత్రం పదిహేను వందలు అయితే చెప్పారు. ఇంకా మాకైతే దెబ్బ తిరిగింది. మేమైతే మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చాం. రైల్వే స్టేషన్కి వచ్చి టికెట్ అయితే తీసుకున్నాం. ఇద్దరు కలిపి నూ రెండు వందల నలభై రూపాయలు అయితే అయిందండి. నూట ఇరవై నూట ఇరవై ఎంత సేవ్ చేసింది చూడండి అక్కడైతేనే. మాకైతే ఈ తిరుపతిలోని ఒక్క ప్లేస్ కూడా తెలియదు. ఓన్లీ తిరుపతి దేవస్థానం, అలాగే మంగాపట్నం, ఈ గోవిందరాజపట్నం తప్ప మనకి ఏదైతే తెలియదు. ఇక్కడైతే ఒక గంగమ్మ తల్లి అమ్మవారు అయితే గుడి అయితే పరం ఇది ప్రారంభోత్సవం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, పక్కనే గంగమ్మ తల్లి అమ్మవారి గుడి అయితే ప్రారంభోత్సవం జరుగుతుంది. మేమైతే ఎలా తిరిగా మాకే తెలియదండి. మొత్తం తిరుపతిలోనే సగం ప్లేస్ అయితే మేము తిరిగాం. మాకైతే ఎక్కడ ఎలా తిరగాలనేది మాకు కూడా తెలియదు. మొత్తం ఆ శివయ్య మీద భారం వేసి మేమైతే తిరిగేసాం. మనమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో ఉన్నాం. ఇదే అండి రైల్వే స్టేషన్ గోడ. మేమైతే ఇప్పుడు విజయవాడ వెళ్ళిపోవాలి. మాకైతే ట్రైను ఆరు పదికి అయితే ఉందండి. ఆరు పదికి అయితే మినిమం ఆరున్నరకి అలా వచ్చేస్తుంది మా మా ట్రైన్ అయితేనే. మేమైతే ఇప్పుడు విజయవాడకు ప్రయాణం అయ్యాం.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.